గుంటూరు రోడ్డా ఇది?
నవభారత్ థియేటర్ తెచ్చుకో, ఓల్డ్ థియేటర్ నవభారత్ థియేటర్ బాగా ఇప్పుడు ఆపేసి.
అవును.
భలే ఫేమస్ అంటే మా చిన్నతనంలో థియేటర్ ఫేమస్.
ఆ? ఆ. ఇది కోటీస్కి వెళ్ళే బజార్ కదా?
గోపికృష్ణ థియేటర్ కదా.
గోపి గోపికృష్ణ థియేటర్ బజారా?
కృష్ణ.
ఇవన్నీ బండ్లకి మోటార్ సైకిల్ సంబంధించిన షాపులు ఇవన్నీ. చాలా ఇరుకుగా ఉంది ఈ రోడ్డు అయితే అసలు. చూస్తున్నారు కదండి, మేమైతే కోటిస్ దగ్గర కొంచెం పనుండి ఆగాము. కోటిస్ మాల్ దగ్గర. ఇదండి కోటిస్ మాల్. ఒకసారి ఇక్కడ నేను షాప్లోకి వెళ్ళి శారీస్ కూడా తీసుకున్నాను. ఇప్పుడైతే పోదామంటే కుదరట్లేదు. చూస్తున్నారు కదా, చూస్తున్నారా బోర్డు మీద ఏం రాశారో? మీరు బిజీ కదా, ఒకసారి గుర్తు చేద్దామని 9వ వార్షికోత్సవం పురస్కరించుకొని ఒకసారి మాల్కి ఇచ్చేయండి అని పెట్టారు. కానీ పోవడానికి నాకు కుదరట్లేదు. ఇటైతే బాపూజీ కాంప్లెక్స్కి వెళ్ళే దారి ఇది. ఈ మాల్లో అన్నీ ఉంటాయండి. నాకైతే ఫోన్ కుదరట్లేదు. అంటే వీడియో తీనిస్తారో తీనివ్వరో అని చెప్పేసి నేను ఇంకా బయట నుంచే తీస్తున్నాను. ఇదైతే కోటిస్ మాల్ అండి. చాలా బాగుంటాయి ఐటమ్స్ కానీ. ఓకేనా, బాయ్ అండి.